అహ్మదాబాద్ ఎయిర్ ఇండియా విమాన ప్రమాద విచారణలో పురోగతి చోటు చేసుకుంది. ఘటనా స్థలం నుంచి బ్లాక్ బాక్స్ ను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. దీంతో మరిన్ని కీలక విషయాలు ఎదురు చూస్తున్నాయి. అసలు నిజానికి చెప్పాలి అంటే ఈ ఫ్లైట్ లో రెండు బ్లాక్ బాక్స్ ఉన్నాయి. అయితే ఈ బ్లాక్ బాక్స్ ని డీకోడ్ చేసేది అమెరికాకు సంబంధించిన కొంతమంది అధికారులు అనమాట. అయితే ఇక అధికారులు దీన్ని కొంతవరకు కొట్టిపాడేశారు. ఎయిర్ ఇండియా బోయింగ్ 786-8 విమానం కూలిన తర్వాత మెడికల్ కాలేజ్ బిల్డింగ్ పై ఆరెంజ్ కలర్ లో ఉన్న బ్లాక్ బాక్స్ లభ్యమైంది. A171 black box BJ medical college hostel భవనంపై అధికారులు స్వాధీనం చేసుకున్నారు. అనంతరం బ్లాక్ బాక్స్ ను విశ్లేషించే పనిలో నిమగ్నమయ్యారు. కాగా ఈ బ్లాక్ బాక్స్ లో సివిఆర్, ఎఫ్డిఆర్ భాగాలు ఉంటాయి. వీటిలో విమాన డేటా రికార్డింగ్, వేగం, ఎత్తు, ఎప్పుడు పడిపోయింది, ఎలా పడిపోయింది, ఎందుకు పడిపోయింది అన్నీ ఉంటాయన్నమాట. అయితే ఒకటే దొరికింది కానీ రెండవ బ్లాక్ బాక్స్ దొరకలేదు చాలా రోజుల వరకు, అంటే చాలా గంటల వరకు. కానీ ఆ తర్వాత మళ్ళీ రెండవ బ్లాక్ బాక్స్ దొరకడంతో దానిలో కీలకమైన ఆధారాలు బయటపడ్డాయి. అయితే అది దాదాపుగా ముందు నుంచి కూడా ఇంజిన్కి సంబంధించిన సమస్యలు ఉండటం వల్లనే ఈ రకంగా ఈ ప్రమాదం చోటు చేసుకుందని అర్థమవుతుంది.